ఇట్లా రామ్మ.
అది పోయింది.
షిట్.
డెలివరీకే అది భలే ఉంది, బాగుంది.
నీకు నచ్చే కలర్లు నాకు నచ్చవు.
జరగవని కాదు, మన బండి వెనకాల లేదు.
మీ ఆ కలర్ మీ కారుకి కూడా వచ్చిండు.
నువ్వు అతనితో
మీరు ఆ కలర్ మీ కారుకి కూడా PPF coating బయట వేయించుకోవచ్చు, మనకు కూడా పచ్చిదే షోరూంలో ఊరికే అంతా
అను. అంటే డౌన్ కాబట్టి ఇబ్బంది అని.
ఎక్కేటప్పుడు ఏం లేదా?
లే.
బాబుని ఒకరు లోపల కూర్చోబెట్టుకో, కిటికీ తీస్తా అక్కడ కూడా.
ఉండు ఉండు, తింటాను కదా.
పిన్ని, నీ ఫోన్ బయట పడిపోతే నాకు సంబంధం లేదు.
లేదు.
అలా ఫాస్ట్ కూడా పోలే.
వామ్మో.
చూస్తాను కదా.
బాగా తిరుగుతాడు.
ఎప్పుడు తీయించుకున్నా మాకు 12 గంటల నుంచి 5 లోపలనే, 12 నుంచి 6 లోపల. ఇప్పుడు ఏమన్నా మాకు 6 గంటల అవకాశం దొరికితే పోయి. కాదు నాన్న, వీడియో దేని తీస్తాను నాన్న, స్పిరిచువల్గా తీయమన్నాను నాన్న. నెక్స్ట్ టర్నింగ్
గాలి వస్తుంది ఈ చెవులో ఏళ్ళు పెట్టు. గాలి ఎక్కువ ఉంది కొండపైన. ఈ అద్దాలు పైకి ఎత్తున్నానా?
అది కూడా ఎత్తుకులేవు.
ఇట్టే వచ్చినమ్మా బెంగళూరు నుంచి మేము.
ఆహా.
మా వాడు డ్రైవింగ్ మేల్కున్నాను చెప్పి డ్రైవింగ్ సీట్లోనే కూర్చున్నాడు.
ఆ.
ఎన్ని గంటలు పడిందినా?
నాకు 4.5 గంట పట్టిందన్న. మధ్యలో తిండి కాపుకొని నాడించుకుంటా, లేకుంటే 2.75 గంటే.
అంతే, లేకపోతే కళ్యాణ్ గట్టే తోలుకోవచ్చు. ఫస్ట్ టైం కాబట్టి.
బాగుంది. Right right.
ఇక్కడ ఈ కొండలే.
వినయ్ అయితే కొంచెం భయం భయంగా తోలుతాడు.
ఒక నెల తోలితే జలుబు పోదు, మళ్ళీ అట్టే ఉంటాయి అట్టే ఉంటాయి.
వాడి మీద 10 రోజులు.
అందుకే బండి ఎత్తుకొని పోయి బెంగళూరులో పెడితే తగ్గుతుంది. ఈడ తెచ్చి పెట్టుకుంటే వానికి ఆ భయం పాదే. పోతే మళ్ళీ ఇదే నాకు ఊర్లో వచ్చి బెంగళూరులో రాదని పాట పాడతాడు. పర్లేదు
ఓ
బ్యానన్నా కార్ కాడ ముందు వద్దురా.
షబా
వచ్చేసినాం.
బాబు నీచేమా
అయిపోయినాయి వీడియో తర్వాత.
లేన్ 2కి వెళ్ళు.
ఇట్లేనా?
అక్కడక్కడ ఎదురుగా
అర్జున్ నాన్న ఫోను.
ఓకేనా?
ఆడ ఫాస్టాగ్ కట్ అయింది. తల ఇంటికి ఏడన్నా బోర్డు పైన చూడండి.
పాప.